వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కృష్ణుడు అంటున్నాడు, దుర్మార్గులైన దుర్యోధనుడు, karna, శకుని, దుశ్శాసన రక్తాన్ని ఈ నేల తాగుతుంది అన్నట్టు ఇక్కడ. అంటే వాళ్ళు సంహరింపబడతారు. యుద్ధంలో నేను ఆ నలుగురిని చంపి వాళ్ళని సమర్థించే వాళ్ళందరినీ కూడా సంహరించి ధర్మరాజుని రాజ్యాభిషిక్తుని చేద్దాం. ఇది సనాతన ధర్మం. ఎందుకంటే ఇతరుల్ని మోసగించి హింసించేవాడిని సంహరించడం సనాతన ధర్మం కనుక నేను నా వాళ్ళందరితో వెళ్ళి ఆ పని చేస్తానన్నట్టు ఉగ్రంగా. అది ఎలా ఉన్నదంటే మళ్ళీ ఒక మహాసుదర్శన చక్రం చేసి విజృంభిస్తున్న వాళ్ళ కనబడగానే వణికిపోయారు పాండవులు కృష్ణుని యొక్క ఉగ్రమూర్తిని చూస్తూ. వెంటనే Arjuna డు పాదాల మీద పడి ఒక అద్భుతమైన స్తోత్రం చేస్తాడు. ఈ స్తోత్రంలో, స్వామి శాంతించవయ్యా, శాంతించు, మా ప్రతాపాలతో మేము విజయం సాధించేలా నువ్వు అనుగ్రహించాలి. పైగా నువ్వు సామాన్యుడివి కావు, నువ్వు తపస్సు ఏమిటో లోకానికి చూపించడానికి అవతరించిన ఒక మహావతారానివి అన్నాడు. ఇక్కడ అవతారం యొక్క లక్షణం చూపిస్తున్నాడు. ఏమిటా అవతారము అంటే వివరిస్తున్నాడు. లోక ప్రవృత్తి హేతుస్త్వమసి వ్యాసో మమాబ్రవీత్ క్షేత్రజ్ఞ సర్వభూతానాం ఆదిరంతశ్చ కేశవ నిధానం తపసాం krishna. గొప్ప మాట అన్నాడు. నువ్వు అన్ని తపస్సులకు నిధానము. కృష్ణుడంటే ఏమిటో తెలుసుకోవాలండి. తపో నిధానము నువ్వు అన్నాడు. ఎందుకంటే నువ్వు పూర్వావతారంలో తపస్సు అంటే ఏమిటో లోకానికి చూపించడానికి నువ్వు ఎత్తిన అవతారం ఒకటి ఉంది. ఎందుకంటే ఒక్కొక్క అవతారం ఒక్కొక్కటి చూపించింది. ధర్మమేమిటో చూపించింది రామావతారము, యజ్ఞమేమిటో చూపించింది వరాహావతారము, తపస్సు అంటే ఏమిటో చూపించింది నరనారాయణ అవతారం. అందులో నారాయణ అవతారం. అందుకే నారాయణుడు తపోనిధానము. నువ్వు గంధమాదన పర్వతం మీద 10,000 సంవత్సరాలు తపస్సు చేసావు. అటు తర్వాత 11,000 సంవత్సరాలు పుష్కర తీర్థంలో తపస్సు చేసావు. ఇవి జాగ్రత్తగా ఊరికి లెక్కలు గుర్తుపెట్టుకోవడం కాదు, తపస్సే నారాయణుడు అని తెలుసుకోవడం ఇక్కడ. పైగా నారాయణ నమస్కృత్యా నమస్కరిస్తున్న జాతి భారత జాతి. ధర్మాలకి జ్ఞానానికి రక్ష నరనారాయణులు. అందుకే వాళ్ళని ఎల్లవేళలా మనం స్మరించుకోవాలి.
అందుకే నారాయణుడు 11,000 సంవత్సరాలు పుష్కర తీర్థంలో తపస్సు చేసావు నువ్వు. అలాగే బదరికాశ్రమంలో విశాలాక్షేత్రం, అది బదరి విశాల్ అంటారు కదండి, విశాలాక్షేత్రమైన బదరికాశ్రమంలో ఒక్క పాదం మీద నిలబడి రెండు బాహువులు పైకి ఎత్తి కేవలం వాయుభక్షణతో 100 ఏళ్లు తపస్సు చేసావు. పరమ పావనమైన సరస్వతి నదీ తీరంలో 12 సంవత్సరాల సత్రయాగంలో నువ్వు ఉగ్రమైన తపస్సును ఆచరించావు. అదేవిధంగా ప్రభాస తీర్థంలో తపస్సు చేసావు. ఇన్ని చెప్పాడంటే తపస్సుననే దాన్ని తాను ఆచరించి ఆ తపస్సుని ప్రతిష్ఠించి ఆ తపస్సు ద్వారా లోకరక్షణ చెయ్యడానికి అవతరించిన ఆనాటి నారాయణుడివే ఓ krishna నువ్వు అన్నాడు. ఇక్కడ నారాయణ అవతారం నువ్వు, ఆది ఋషివు నువ్వు, నీకు ఆద్యంతము లేనివాడువు, క్షేత్రజ్ఞుడు నువ్వు అంటూ ఆయన యొక్క విశ్వరూప వర్ణన కూడా ఇక్కడ చేయడం జరుగుతున్నది అని చెప్తూ నువ్వు అనేక మంది విప్రులతో కలిసి కైలాస పర్వతంలో చాలా కాలం అక్కడ వసించేవయ్యా అని చెప్పగానే కృష్ణుడు శాంతించి Arjuna ఉని దగ్గరికి తీసుకుని ఒక మాట అంటున్నట్ట, నీకు నాకు భేదం లేదయ్యా, మమైవత్వం తవైవాహం ఏ మదీయాస్తవైవతే యస్త్వాం ద్వేష్టి సమాం ద్వేష్టి యస్త్వామను సమామను. నువ్వే నేను, నేనే నువ్వు, నీకు నాకు భేదం లేదు. ఇది నిజానికి నారాయణం నమస్కృత్య దేవీం సరస్వతిం అనే దానికి నీలకంఠ దీక్షితుల వారి వ్యాఖ్యానం రాస్తూ నర అనగా త్వంపదవాచ్యం, నారాయణ అనగా తత్పదవాచ్యం. ఈ రెండు అసి తత్వమసి అనేదే దేవీ సరస్వతి అనగా దివ్యవాక్కు మహావాక్యం. ఆ మహావాక్యమే అందులో చెప్పబడింది అన్నాడు ఇక్కడ. అందుకే నరనారాయణులు అనే తత్వము తత్వమసి మహావాక్యార్థమని నీలకంఠ దీక్షితులు వారు వ్యాఖ్యానిస్తూ భారతానికి మొదట ఇది ప్రతిపాదింపబడింది అంటే అర్థం భారతం అద్వైత మార్గమైన వేదాంతాన్ని చెప్పడానికి ఉద్భవించింది అని ప్రతిపాదన చేశారండి నీలకంఠ దీక్షితుల వారు. కాదనడానికి మనం చెప్పడానికి ఎవరు? ఎందుకంటే వేదాంతానికి పరమ ప్రామాణికమై ఉపనిషత్తుల బ్రహ్మసూత్రముల సారమైన భగవద్గీత ఏ భారతంలో పుట్టిందో ఆ భారతం వేదాంతం కాక ఇంకేమి చెప్పడానికి పుడుతుందో చెప్పండి ఇక్కడ. అందుకు ఆ మాటను మనం ఇక్కడ చూసుకుంటే త్వమేవాహం అనే మాటలో కనబడుతున్న అంతరార్థం కూడా ఇక్కడ మనం గమనించుకోవచ్చు. నువ్వు నేను, నేనే నువ్వు, నిన్ను ద్వేషించేవాడు నన్ను ద్వేషించినట్లే, నిన్ను ప్రేమించేవాడు నన్ను ప్రేమించినట్లే. నన్ను నారాయణుడు నారాయణుడు అన్నావే, నువ్వెవడో చెప్తున్నాను విను. నరస్త్వమసి దుర్ధర్ష హరిర్నారాయణోహ్యహం. నువ్వు నరుడివి, నేను నారాయణ్ణి. కాలే లోకమిమం ప్రాప్తౌ నరనారాయణ ఋషి. ఈ సమయంలో అవతరించవలసింది కనుక నరనారాయణ ఋషులు ఈ విధంగా అవతరించారు అని చెప్పగానే draupadi నమస్కరిస్తూ ఉన్నది ఇక్కడ. ఆ draupadi నమస్కరించినప్పుడు krishna పరమాత్మ విరాట్ రూప వర్ణన కనబడుతుంది. ఈ నువ్వు విరాట్ రూపుడవు అని పురుష సూక్తమంతా అక్కడ శ్లోక రూపంలో కనబడుతుంది. draupadi చెప్తుంది, ఈ మాటల్ని వ్యాసుడు అసితుడు మొదలైన మహర్షులు నీ గురించి చెప్తూ ఎప్పుడు అంటూ ఉంటే నేను విని నిన్ను స్మరిస్తూ ఉంటాను, అది నీకు స్తోత్రం చేశాను అని. మధుసూదన, నాపై నీకున్న ప్రీతితో నా కష్టం నీకు చెప్పుకుంటున్నానయ్యా.
నేను పడ్డ బాధ అంతా ఇంత కాదు, ఆ సభలో నాకు జరిగిన అవమానం. ఇన్నాళ్ళు ఆవిడ దుఃఖితురాలు ఉన్నది. ఆనాడు కనబడకుండా రక్షించిన పరమాత్మ కనబడగానే లోపలున్న దుఃఖమంతా భళ్ళును బయటకు వచ్చిందండి ఆ తల్లికి. ఆ ఆర్తితో చెప్తుంది, నిజానికి అందరూ మనవారు అంటారు కానీ నాకు తండ్రి కానీ తల్లి కానీ భర్తలు కానీ ఎవ్వరూ లేరయ్యా స్వామి, నా వాళ్ళు ఒక్కరు లేరు. ఉంటే నా పరిస్థితులు ఎవరు రక్షించాడు చెప్పు నన్ను, ఎవ్వరూ లేరు. పైగా ధార్తరాష్ట్రులు అవమానిస్తున్నా సహిస్తూ ఉన్నారే, ఈ భూముడి గదాబలము ఈ Arjunaడి గాండీవము వ్యర్థం అవునా కదా నువ్వే చెప్పు. ఎందుకంటే సమయానికి వినియోగింపబడినప్పుడు ఏమిటి చెప్పు. పైగా పాండవులు ఎవరు శరణుజొచ్చినా వాళ్ళని రక్షిస్తారే, అంత ఆర్తితో నేనున్నప్పుడు నన్ను రక్షించలేదు వాళ్ళు, ఇలాంటి దుఃఖంలో ఉన్నాను. పైగా దుర్యోధనుడు ఇంకా బతుకున్నాడంటే అది భీమసేనుడికి అవమానము, Arjuna డికి అవమానం కాదా చెప్పు. ఈ బాధంతా ఎందుకు చెప్పుకుంటున్నానంటే సంబంధాత్ గౌరవాత్ సాక్షాత్ ప్రభుత్వేనైవ కేశవ, నీకు నాకు ఉన్న అనుబంధం వల్ల, నీపై నాకున్న గౌరవం వల్ల, నీకు నాపై ఉన్న సఖ్యభావం చేత. సఖ్యభావము అంటే విశ్వాసము, ఆపదలో కూడా విడిచిపెట్టని లక్షణము, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. సాక్షాత్ ప్రభుత్వేనైవ, రక్షించగలిగిన సమర్థత నీకున్న కారణంగా ఈ నాలుగు నీకున్నాయి గనక నేను నీకు ఈ మాట చెప్తున్నాను అంటే ఏడుస్తోంది draupadi. ఎలా అంటే ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుని వలవల ఏడుస్తుంటే తలని మరి కృష్ణుడు అంటున్నాడు, నువ్వు ఏమీ విలపించకు సుమా, నీ దుఃఖమంతా వాళ్ళ నాశనం కోసమే, బాధపడకు. నీకు ఈరోజు మాట ఇస్తున్నాను, ఆకాశం కింద పడ్డా, హిమవత్ పర్వతం కరిగిపోయినా, భూమి ముక్కలైనా, సముద్రాలు ఇంకిపోయినా జరిగే విషయం ఏంటంటే ఆ కౌరవ హతకులు మరణిస్తారు. పైగా నేను చెప్పిన మాట ఎప్పుడూ వ్యర్థం కాదు సుమా అన్నట్టు.
నమే మోఘం వచో భవేత్ సత్యకామ సత్య సంకల్ప అని పరమాత్మకి ఉపనిషత్తు చెప్తోంది. అంటే ఆయన అనుకున్నది నెరవేరి తీరుతుంది. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వెంటనే Arjuna డు కూడా, ఓ వరవర్ణిని draupadi, నువ్వు దుఃఖపడకు, మధుసూదనుడు ఏం చెప్పాడో జరుగుతుంది అని చెప్పారు. అటు తర్వాత దృష్టద్యుమ్నుడు కూడా, ద్రోణుణ్ణి చంపడానికే పుట్టినవాడిని నేను, అదేవిధంగా భీష్మ పితామహుని పరిమార్చడానికై ఉద్భవించిన వాడు శిఖండి, ఇక భీమసేనుడు దుర్యోధనుడిని మొదలైన వారిని ఎలాగూ సంహరిస్తాడు, Arjuna డు కర్ణాదుల్ని సంహరిస్తాడు, బలరామకృష్ణుల్ని ఆశ్రయించిన అందరూ జయం సాధిస్తారు సుమా అని వీరందరూ కూడా ద్రౌపదికి ఓదార్పు పలుకుతూ పాండవులకి ధైర్యాన్ని ఇచ్చారు. అప్పుడు కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరునితో ఒక అద్భుతమైన మాట అంటున్నాడు. నైతత్ కృచ్ఛ్రమనుప్రాప్తో భవాన్ స్యాద్ వసుధాధిప యద్యహం ద్వారకాయాం స్యాం రాజన్ సన్నిహిత పురా. నిజానికి నేను ద్వారకలోనే ఉండి ఉంటే నువ్వింత కష్టం పొందేవాడివి కావు అన్నారు ఇక్కడ. అంటే కృష్ణ పరమాత్మ నిజానికి ఆ సమయంలో ఎక్కడున్నాడు ఇది తెలియాలి.
మరి draupadi ఆ సమయంలో వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడే krishna ద్వారకావాసిన్ అన్నది, విశ్వాత్మన్ విశ్వభావన అని మరొక మాట అన్నది. ద్వారకలో ఉంటున్నటువంటి ఓ లీలామూర్తి తత్వతః విశ్వవ్యాపకుడు నువ్వు అని కీర్తించింది. ఇప్పుడు నీకు దగ్గరగా నేను లేను, ద్వారకలో లేను అని. నిజానికి రాజసూయ యాగం ఇంద్రప్రస్థంలో చేసిన తర్వాత krishna పరమాత్మ అక్కడి నుంచి ద్వారకకు వెళ్ళాడు అని మనం చదువుకోవడం వినడం జరిగినది. అది గట్టిగా నొక్కి కూడా ఎందుకు చెప్పుకున్నామంటే, జీవితానికి పిలిచేటప్పుడు మాత్రం krishna పరమాత్మ అక్కడ లేడు. అది విదురుడు వచ్చి యుధిష్ఠిరుని పిలిచినప్పుడు కానీ, జీవిత క్రీడ జరుగుతున్నప్పుడు కానీ krishna పరమాత్మ లేడు. krishna పరమాత్మకి తెలియని స్థితిలో ఆయన లేనప్పుడు జరిగింది. అయితే ఇక్కడ ఒక మాట ఏమిటంటే, ఒకవేళ నేను ద్వారకలో ఉండి ఉంటే, అంటే అప్పుడు సమయంలో ద్వారకలో కూడా లేడు అనమాట krishna పరమాత్మ. ఇటు ఇంద్రప్రస్థంలో లేక అటు ద్వారకలోనూ లేడు. పైగా ఒకవేళ నేను నీకు దగ్గరగా ఉండి ఉంటే ఆ ధృతరాష్ట్రాదులు పిలవకపోయినా నేను వచ్చేవాణ్ణి, జూదం వల్ల ఎలాంటి దోషం ఉంటుందో వివరించేవాణ్ణి, అక్కడున్న పెద్దవాళ్ళందరికీ కూడా జీవితం యొక్క అనర్థాలన్నీ చక్కగా చెప్పి ఆపించేవాణ్ణి. ఏవైనా తేడా వచ్చి ఉంటే అక్కడ ఉన్నటువంటి దుర్యోధనాలకి గట్టి బుద్ధి చెప్పేవాణ్ణి అని చెప్పాడు. ఇక్కడ మనం కొంచెం ఆలోచించవలసిన అంశం వ్యాఖ్యాతలు గొప్పగా అందించారు. నేను అక్కడ లేను గనక ఇంత జరిగింది. ఇందులో ఒక నిజమే, krishna పరమాత్మ అక్కడ ఉంటే అధర్మం జరగనివ్వడు, ఇంత దాకా వచ్చేది కాదు అది. అంతేకాదు, మరి అక్కడ draupadi పిలిచినప్పుడు కృష్ణుడు ఉన్నాడా? ఇది మనం తెలుసుకోవాల్సినది. నేను ఉంటే ఇలా జరిగేది కాదు అన్నప్పుడు, మరి అక్కడ లేనప్పుడు draupadi పిలిస్తే krishna పరమాత్మ ఎలా వచ్చాడు? ఇక్కడ మనం కృష్ణుని యొక్క మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఉండడం అంటే అర్థం వ్యక్తిగతంగా ఆయన ఉండడం కాదు, ఆయన ద్వారకలో ఇంద్రప్రస్థంలో ఉంటేనే ఉన్నట్లా. అందుకే గొప్ప మాట draupadi నోట పలికింది, విశ్వాత్మన్ విశ్వభావన అని. ఇక్కడ ఆయన సర్వవ్యాపకుడు. మరి నేను లేను గనక అలా జరిగిందంటే అర్థం ఏంటి? నేను ఆ సభలో లేనని, ద్వారకలో లేనని, ఇంద్రప్రస్థంలో లేనని కాదు, ఆ సమయంలో నీ స్మరణలో నేను లేను గనక. ఇది దీని యొక్క అంతర్యం. ఆ సమయంలో నువ్వు తలంచుకోవాలి. అది ఇక్కడ భగవంతుడు సర్వవ్యాపకుడు, కానీ పట్టుకోగలగాలి, అది తెలుసుకోవాల్సింది. అక్కడ విద్యుత్ ఉందండి, దానికి కావాల్సిన హోల్డర్ ఉంది, మీరందరూ బల్బు పెట్టాలి, అది వెలుగుతుంది అక్కడ. అలా భగవంతుడు సర్వవ్యాపకుడు, నువ్వు స్మరణతో ఆయన అనుసంధానం చేసుకో. అందుకే ఇక్కడ ఇందులో ఉన్న ఆంతర్యం అది. పైగా భగవత్ స్మరణ కలిగినప్పుడు బుద్ధికో స్పష్టత కూడా వస్తుంది. ధియోయోన ప్రచోదయాత్ అన్నారు ఇక్కడ, బుద్ధిని ప్రేరేపించేవాడు ఆయన. అందుకే ఈ మాటలో దాగిన ఆంతర్యాన్ని పెద్దలు ఇలా వ్యాఖ్యానిస్తారు. ఈ విధంగా తాను చెప్పి, ఏమైనప్పటికీ కూడా నేను ఆ సమయంలో సాల్వునితో యుద్ధం చేస్తూ ఉన్నాను అన్నాడు ఇక్కడ. ఆ సాల్వునితో యుద్ధం అనేది చాలా విశేషమైనది. అతడు తపస్సు ద్వారా ఒక భవ్యమైన విమానాన్ని సంపాదించుకున్నాడు. ఆ విమానం ఒక నగరం అంత ఉంది ఆ సాల్వుడికి, సౌభము అని దాని పేరు. దానితో ద్వారక మీదకి దండయాత్రకు వచ్చాడు. ఎప్పుడైతే krishna పరమాత్మ రాజసూయాగానికి ఇటు వచ్చాడో ఆ సమయంలో అతడు దండయాత్రకు ఇక్కడికి వెళ్ళాడు. అప్పుడు ఎదుర్కొన్న వాళ్ళ ప్రద్యుమ్నుడు మొదలైన వారు ఉన్నారు.
ఆ తర్వాత krishna పరమాత్మ అతడు యుద్ధం చేస్తూ చాలా దూరం వెళ్ళాడు ఆ యుద్ధంలో. అప్పుడు ఆ సాల్వ సంహారం జరిగింది. ఈ సాల్వుని సంహరించే సమయంలోనే కరుష దేశానికి అధిపతి అయినటువంటి దంతవక్త్రుని కూడా సంహరించాడు krishna పరమాత్మ. ఎందుకంటే శిశుపాల దంతవక్త్రులు ఈ ఇద్దరే పూర్వపు జయ విజయులు. శిశుపాల వధ ఎలాగో చెప్పుకున్నాం. ఈ సమయంలోనే దంతవక్త్రులు కూడా సంహరించడం జరిగింది. నేను ఆ యుద్ధంలో ఉన్న కారణంగా నేను అప్పుడు ద్వారకలో లేను అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం సాల్వుని వధ ఇత్యాది వృత్తాంతములన్నీ కూడా krishna పరమాత్మ వివరంగా చెప్తాడు. ఆ తర్వాత వీరందరినీ ఊరడించి అక్కడ ఉన్నటువంటి అభిమన్యుని సుభద్రని కూడా తనతో పాటు ద్వారకకు తీసుకువెళ్తాడు krishna పరమాత్మ. ఇంకా అక్కడ ఉన్నటువంటిది పంచపాండవులు, draupadi. అంత మాత్రమేనా? నిన్న శ్రద్ధగా విన్న వాళ్ళు గుర్తుపెట్టుకుని చెప్పాలి. అనేక మంది విప్రులు వేదవేత్తలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ విధంగా. అటు తర్వాత ద్వైతవనానికి, ఆ కామ్యక వనం నుంచి ద్వైతవనానికి పాండవులు ప్రయాణం చేశారు. ఆ సమయంలో ఆ వెళుతున్నటువంటి వాళ్ళ యొక్క దైన్యావస్థను చూసి, అంటే మహాక్షత్రియులై గొప్ప పాలకులై ఇటువంటి దీనస్థితిలో వెళుతున్నందుకు ఆ వనంలో వాళ్ళు కొంతమంది బాధపడ్డారని చెప్పారు. ఈ సమయంలో విశేషంగా మార్కండేయ మహర్షి అక్కడికి విచ్చేస్తాడట. ఈ మార్కండేయ మహర్షి యొక్క పాత్ర వనపర్వంలో చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు పర్యాయాలు వస్తాడు. మొదటి పర్యాయం వచ్చినప్పుడు మాత్రం గొప్ప మాట చెప్తాడు. ఆ వచ్చినప్పుడు మందహాసం చేస్తూ ఉంటాడట మార్కండేయుడు. అప్పుడు నమస్కరిస్తాడు యుధిష్ఠిరుడు పాండవులతో సహా. ఆ మార్కండేయుడు నవ్వుతూ ఉంటే ఉండబట్టలేక ఒక మాట అడుగుతాడు యుధిష్ఠిరుడు, నువ్వేమిటి అందరు ఋషులు నన్ను చూసి జాలిపడుతూ ఓదారుస్తుంటే నువ్వు నవ్వుతూ ఉన్నావే అని అడిగాడు. ఆయన గొప్ప మాట చెప్పాడు. నాకు ఆనందము దుఃఖము రెండూ ఉండవయ్యా అని చెప్పాడు ఆయన. ఎందుకంటే వాళ్ళు ద్వంద్వాతీతమైన స్థితిలో ఉన్నవారు. కానీ ఒక్కటి నాకు గుర్తుకొస్తున్నది, నువ్వు ఇక్కడ నాకు నమస్కరిస్తున్నప్పుడు నిన్ను చూస్తున్నప్పుడు నాకు దశరథనందనుడైన రాముడు గుర్తొచ్చాడు అన్నాడు. ఇక్కడ నేను ఆ రామచంద్రమూర్తిని చూశాను, ఋష్యమూక పర్వత సానువుల్లో తిరుగుతున్నప్పుడు చూశాను. ఒక్కటి గట్టి మాట నీకు ఈరోజు నేను బోధిస్తున్నది ఏమిటి అంటే, బలముంది కదా అని ఏ ఒక్కడు అధర్మం చెయ్యరాదు. ఇది మాట, గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఇక్కడ మార్కండేయుడు కొన్ని శ్లోకములు చెప్తాడు, ప్రతి శ్లోకానికి చివరి ఈ మాట వస్తుందండి. బలముంది కదా అని అధర్మానికి ఎవడు సాహసించకూడదు. బలం అనేది శారీరక బలమే కాదు, ధనబలం, జనబలం, ఇవన్నీ బలమే. ఏది దగ్గరున్నప్పటికీ కూడాను ఇంకా నాకేముంది అని అధర్మం చేయడానికి ఎవడైనా సిద్ధమవుతాడు. అలా సిద్ధమవరాదు. ఎందుకంటే బలం ఉన్నవాళ్ళు కూడా తాము ధర్మానికి లొంగి అధర్మాన్ని నిగ్రహించుకుని కష్టాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే మహాబల సంపన్నులై కూడా వారు ధర్మమును పట్టుకున్నారు కానీ బలాన్ని పట్టుకోలేదయ్యా. అలా బలాన్ని పట్టుకోకుండా ధర్మాన్ని మాత్రం పట్టుకున్నవాడు రామచంద్రమూర్తి. ఆ కారణం చేత కేవలం సర్వ పరాక్రమవంతుడైనా సర్వసమర్థుడైనప్పటికి కూడా కేవలం ధర్మమునందు నిష్ఠ కలిగి వనవాసం చేశాడు. ఇలాంటి వాళ్ళు పూర్వీకులు ఎంతమంది ఉన్నారో వరుసగా చెప్తారని ఇది ఒక చరిత్ర. అంటే ఇప్పుడు Dharma Raju పాటిస్తున్న ధర్మం ధర్మరాజుతోనే మొదలు కాలేదు, ఇది పరంపరాప్రాప్తమైన సత్పురుషుల ధర్మం అని చెప్పడం ఇందులో గొప్ప విశేషం. అలా నువ్వు సర్వసమర్థుడివైనప్పటికీ, నీ తమ్ముళ్ళు కూడా సర్వసమర్థులైనప్పటికీ బలముంది కదా అని ధర్మవిరుద్ధంగా ప్రవర్తించకుండా మీరు ధర్మాన్ని అంటిపెట్టుకున్నందుకు చాలా సంతోషించాను. అలాంటి ఆనందంతో నవ్వాను. ఈ సుఖదుఖాలు ఏమిటి వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. కనుక ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, గొప్ప జీవితం అంటే ఏమిటి అంటే సుఖంగా బ్రతకడం కాదు, ధర్మంగా బ్రతకడం. ఇది తెలుసుకోవాల్సినది. భారతం కానీ రామాయణం కానీ ప్రపంచానికి అందిస్తున్న గొప్ప సందేశం ఏంటంటే, గొప్ప జీవితం అనగా సుఖజీవనం కాదు, ధర్మ జీవనము. ఇదే మార్కండేయుడి మాటల సారం. నిజానికి ఇక్కడేం కథ ఏమీ లేదండి, మహాత్ముని మహర్షి యొక్క ఉపదేశం ఉంది. సాధారణ మన లోకంలో ఏమనుకుంటాం, మన పిల్లలు ఎదగాలి అన్నప్పుడు బాగా సంపాదించాలి, బాగా ఆస్తిపాస్తులు తెచ్చుకోవాలి, ఇదే అనుకుంటాం. కానీ నిజమైన తల్లిదండ్రులైతే మా పిల్లవాడు ధర్మబుద్ధి కలిగి ఉండాలి అని కోరుకోవాలండి. ఎందుకంటే ఈ వ్యాసుడే ఒక చోట ఎంత ఆర్తితో చెప్తాడో, Mahabharata హృదయం వ్యాసుడు చెప్తాడు. ఊర్ధ్వబాహుర్విరోమ్యేష నహి కశ్చిత్ శృణోతి మాం ధర్మార్థశ్చ కామశ్చ సమిక స కిమర్థం న సేవ్యతే. ఎంత ఆర్తితో చెప్తున్నాడు చూడండి ఇక్కడ. వ్యాసుని హృదయాన్ని అర్థం చేసుకోవాలి. ఊర్ధ్వబాహు విరోమ్యేష, రెండు చేతులు పైకి ఎత్తి అరుస్తున్నానయ్యా, ఒక్కరూ నా మాట వినరేం. ఇది చెప్తున్నాడు. నహి కశ్చిత్ శృణోతి మాం, ఒక్కరూ నా మాట వినరేం. ఏమిటంటే ధర్మము ద్వారానే అర్థము కామము సంపాదించాలి, సంపాదించగలం. అలాంటి ధర్మాన్ని మీరు ఎందుకు సేవించరు? ఇది చెప్పాడు ఇక్కడ. లోకంలో మన పురుషార్థాల్లో ధర్మ అర్థ కామములు, మోక్షం గురించి తర్వాత ఆలోచిద్దాం. మొదటి దానికే మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని. ఇంకా ధర్మం గురించే లేనప్పుడు మోక్షం గురించి ఎక్కడండి ఇక్కడ? అర్థకామాలు సంపాదించడానికి ప్రతివారం తాపత్రయపడుతున్నాం. ఇక్కడున్న పెద్దలు కూడా ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లలు అర్థకామాలు సంపాదించితే చాలు అనుకున్న తల్లిదండ్రులే కానీ మన పిల్లలు ధర్మం సంపాదించాలనుకున్న తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారండి? అలాంటి తల్లిదండ్రులు ఉంటే ఆ తల్లిదండ్రులు ఉన్న దేశం పేరు భారతదేశం అనాలి. ఇక్కడ ధర్మం కావాలి, అది ప్రధానం. పిల్లలకి అది అందించేమా మనం? శూన్యం. ఇది ఆలోచించుకోవాల్సినది. నిజానికి సుఖంగా బ్రతకడమే గొప్ప జీవితమే అయితే దుర్యోధనుడు రావణాసురుడు హీరోలు అయ్యేవారండి ఇక్కడ, అవునా లేదా? వాళ్ళు హీరోలు కాలేదే. మరి హీరోలు ఎవరయ్యా అంటే కష్టంలో బ్రతికిన వాళ్ళు, కష్టాన్ని కోరి వరించిన వారు. కష్టాన్ని తొలగించగలిగే సమర్థత ఉన్నప్పటికీ ధర్మబద్ధులై కష్టాన్ని కోరి వరించుతూ కష్టానికి దుఃఖపడకుండా ధర్మంలో ఉన్నాం గనక ఇష్టంగా కష్టాన్ని స్వీకరించిన మహాత్ములు. ఇలాంటి భారతీయ వ్యక్తిత్వం, ఆదర్శ పురుషుల వ్యక్తిత్వం అర్థం చేసుకోవడానికి ఇతర సంస్కృతులు తలకిందులుగా తపస్సు చేస్తే కొన్నేళ్ల తర్వాత అర్థం చేసుకుంటాయండి ఇక్కడ. అందుకు ధర్మంగా బ్రతకడమే గొప్ప జీవితం. ఇది భారతం ఇస్తున్న సారం. అందుకు ఈ భౌతికమైన జనబలాలు చూసి విర్రవీగి అధర్మం వైపు వెళ్ళరాదు. ఈ విషయాన్ని చెప్పి మార్కండేయుడు అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఆడు తర్వాత కృష్ణ పరమాత్మ కూడా వెళ్ళిపోయాడు. మార్కండేయుడు వచ్చి చెప్పి వెళ్ళాడు. ఆ కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నట్ట draupadi, యుధిష్ఠిరుడు, Dharma Raju మొదలైన వారు. ముందుగా draupadi మాట్లాడుతుంది. ఇది అద్భుతమైన సన్నివేశం అండి. స్వామి వివేకానంద భారతీయ సంస్కృతిలో కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాల్ని సమన్వయించడానికి విదేశాల్లో ఈ వృత్తాంతాన్ని ఉటంకించాడు. దీన్ని బట్టి వివేకానంద తన 32 ఏళ్లకే అటు రామాయణాన్ని, ఇటు భారతాన్ని, బ్రహ్మసూత్రాల్ని, వేదాంతాల్ని ఎంత ఔపోసన పట్టి వాటి గురించి జాడ కూడా తెలియని వాళ్ళకి అక్కడ చెప్పాడో ఒక్కసారి నేర్చుకోండి. కనుక వేదాంత విద్య, భారత విద్య అనేది 60 ఏళ్ల తర్వాత విద్య కాదు, 30 ఏళ్ల లోపల విద్య అని వివేకానంద మాట ద్వారా మనం తెలుసుకుంటే చాలు. ఇక్కడ మహానుభావుడు అక్కడ చెప్పినటువంటి అంశం ఈ సన్నివేశంలో ఉన్నది. ఒక్కసారి draupadi ధర్మరాజును గమనిస్తున్నది. కొన్ని రోజులైందండి వాళ్ళు అక్కడికి చేరి. గమనిస్తూ దుఃఖితురాలే అంటోంది, మహారాజా, నువ్వు రాజసూయ యాగం చేసినప్పుడు నీ దగ్గర ఎన్ని సంపదలున్నాయి, సమస్తంగా భూమిలో ఉన్నటువంటి రాజులందరూ నిన్ను ఎలా శరణు వేడారు, నీ యొక్క సార్వభౌమత్వాన్ని ఎలా అంగీకరించారో నేను కళ్ళార చూశాను. నేను నీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నది ఏంటంటే రాజోచితమైన సర్వభోగములు నీకు స్వతసిద్ధంగా వచ్చాయి. అలాగ నువ్వు హంసతూలికా తల్పాలపై నిద్రించినటువంటి నిన్ను ఇప్పుడు ఇలాగ ఈ కటిక నేల శయ్యలపై ఉంటూ ఉంటే, చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను సుమా. ఇంద్రప్రస్థంలో రాజులందరి సమక్షంలో గౌరవాలందిన నువ్వు ఇక్కడ ఏమీ లేని వాళ్ళు ఇలా దారిద్ర్యంగా ఉంటూ ఉంటే భరించలేకపోతున్నాను. సర్వసమర్థులైనటువంటి భీమసేనుడు, Arjuna డు కూడా ఏమీ చేత కాని వాళ్ళలాగా ఇక్కడ ఒక ఆటవికుల వలె తిరుగుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. అసలు నీ కోపం అనేది రాదా అని అడిగింది. ఇక్కడ చాలా గొప్ప మాట అనేది. కోపం లేకపోతే ఇంకెందుకయ్యా అన్నది. కోపం అనేది కలగాలి. అధర్మం విర్రవీగుతున్నప్పుడు ధర్మానికి అధర్మంపై ఆగ్రహం కలగాలి. నీ కోపం లేనప్పుడు నీ సోదరులు వీళ్ళు వీరి పట్ల నీకు ఎటువంటి సానుభూతి కూడా కలగసుమా. నీకు శత్రువుల పట్ల ఎటువంటి కోపం కలగడం లేదు, అది ముఖం చూస్తేనే తెలుస్తున్నది. ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నావు. కానీ ఇంత కాని పని చేసిన వాళ్ళపై ఎలాగ నువ్వు తిరిగి ప్రతీకారం చూపించాలి, పరాక్రమం చూపించాలి అనే విషయం ఏమో ఆలోచిస్తున్నట్టు కూడా కనిపించట్లేదు. పైగా పరాక్రమం చూపకుండా కేవలం సహనంతో ఉంటూ ఉంటే అటువంటి వాడిని సర్వప్రాణులు తిరస్కరిస్తారు సుమా అంటూ ఈమె ఒక ఇతివృత్తాంతాన్ని చెప్తుందండి ఇక్కడ. నిన్న ఎలాగైతే విదురుడు ఒక వృత్తాంతాన్ని చెప్పాడో ఈమె కూడా ఒక వృత్తాంతాన్ని చెప్తుంది. ఆ తర్వాత యుధిష్ఠిరుడు గొప్ప మాట చెప్తున్నాడు. ఈ మాట చెప్పినప్పుడు కోపం ఉండాలి అని ఆమె చెప్పినప్పుడు సమాధానం ఎలా చెప్పాలి? నాకే చెప్తావా కోపం ఉండాలని అని కోపంగా అనలేదని అని చాలా సౌమ్యంగా సమాధానం చెప్పాడు. నువ్వు అంటున్న మాట చాలా తప్పు సుమా. ఎప్పుడైనా ఏ నిర్ణయమైనా కోపంతో తీసుకోరాదు, ఇది తెలుసుకోవలసినది. జయం ఎప్పుడైనా మృదుత్వం సాధిస్తుంది, సాత్వికత సాధిస్తుంది, కానీ కోపం సాధించదు. కోపం వచ్చిన వాడు పాపం చేస్తాడు. కోపం ఉన్నవాడు గురువులనైనా చంపడానికి వెనకాడడు సుమా. కోపంతో మాట పరుషమవుతుంది. వాక్కు పరుషమైతే అది చేసే పాపం అంతా ఇంత కాదు.
పైగా క్రుద్ధుడు గురువులనైనా సంహరిస్తాడు, తనను తానైనా చంపుకుంటాడు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. సహనంతో వ్యవహరించిన వాడే తనని తాను కాపాడుకుంటాడు, తాను అందరినీ కాపాడగలుగుతాడు. ఈ మాట చాలా విశేషమైన అంశం చెప్తున్నాడు ఇక్కడ. అందుకే ఎప్పుడైనా నిర్ణయాధికారం తీసుకున్నప్పుడు ఆగ్రహావేశాలు కూడదండి, ఆలోచన ఉండాలి. అందుకే జితక్రోధ అనే విషయం రాముడి గురించి చెప్పారు ఇక్కడ. ఆ రాముడు సచనిత్యం ప్రశాంతాత్మ అని వాల్మీకి వర్ణిస్తాడు. నిత్య ప్రశాంత చిత్తం కలిగిన వాడే పరాక్రమాన్ని ప్రకటించడానికైనా అర్హుడవుతాడు సుమా. క్రోధంతో ఉన్నవాని పట్ల కోపం వహించకుండా సహనంతో ఉన్నవాడే అందరినీ రక్షించగలడు అన్నాడు. అంటే క్రోధాది దుర్గుణాలు దుర్యోధనుడికి వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు ప్రకటించారు, కానీ నేను సహనంతో ఉన్నాను సుమా. మృదుర్భవత్యవజ్ఞాత తీక్ష్ణాదు ద్విజతే జనః కాలే ప్రాప్తే ద్వయం చేతత్ యో వేద సమహీపతి. గొప్ప మాట అన్నాడు ఇక్కడ. సహనంతో ఉన్నటువంటి వారిని లోకులు అవమానిస్తారు, కోపంతో ఉన్నవాడి విషయంలో అందరూ భయపడతారు. అందుకే పూర్తి సహనము చెడ్డదే, కోపము చెడ్డదే, సమయానికి తగ్గట్లుగా ప్రవర్తించాలి. ఈ మాట ద్రౌపది మాటల్లో కూడా ధ్వనించింది. అందుకే ఆ మాటను చూపిస్తూ ఎప్పుడైనా సరే క్రోధం కలగడం సహజం. ఎవరికి కలగదండి? ధర్మవిరుద్ధంగా తనకిష్టం కాని విధంగా జరిగినప్పుడు ప్రతివాడికి కోపం కలుగుతుంది. ఎందుకంటే కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ, మనలో ఉన్న రజోగుణ స్వభావం వల్ల. ఎందుకంటే త్రిగుణాతీతులం కాము, అదేవిధంగా శుద్ధ సత్వగుణం ఉన్న వాళ్ళము కాము, అందరూ కూడా మూడు గుణాలతో ఉన్నవాళ్లే. వాళ్ళ రజోగుణం ఉన్నప్పుడు తాను అనుకున్న దానికి విరుద్ధంగా ఏమాత్రం జరిగినా క్రోధం కలగడం సహజం. క్రోధాన్ని పూర్తిగా జయించిన వాళ్ళు ఎవరో యోగీశ్వరుడు జితేంద్రియులు ఉంటారు. కానీ ధర్మ మార్గంలో ఉన్నవాడు కోపం కలిగిన వెంటనే తన ప్రజ్ఞతో దాన్ని తొలగించుకోవాలి అన్నారు ఇక్కడ. కోపం కలగడం సహజంగానే ప్రజ్ఞతో నిగ్రహించుకోవాలి. అందుకే నిర్మూలించలేకపోతే నిగ్రహించడమేనా చేతనవ్వాలయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ. ఎవరైతే ప్రజ్ఞతో క్రోధాన్ని నిగ్రహిస్తారో వారిని తేజస్వి అంటారు. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవలసిన గొప్ప మాటలు. రేపు పొద్దున కోపం వచ్చినప్పుడైనా ఈ మాట గుర్తు తెచ్చుకుంటే తేజస్విగా జీవించవచ్చు మనకి.